నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మహిమ ఘన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే.
ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కృపా కనికర సంపూర్ణ బట్టి మీకు స్తోత్రాలు నాయన. దేవ, నేను మేము దూరమైనా మీరు మాకు దూరం కాలేదు నాయన. మీరు మమ్మల్ని చేర్చుకొని బిడ్డను చేర్చుకున్నట్టుగా, తండ్రి కుమారుడి మీద జాలిపడినట్లుగా మీరు మా మీద జాలిపడి మమ్మల్ని ప్రేమిస్తూ, మమ్మల్ని ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ మీ హస్తం మాకు తోడు గురించి నడిపిస్తున్న మా దేవా, మీకు స్తోత్రాలు. మరొకసారి మరొక దినం మీ సన్నిధావరంలో ప్రవేశించి మిమ్మల్ని ఆరాధించడానికి, మహిమపరచడానికై మీరు మాకు అనుగ్రహించిన మంచి సమయమునకే మీకు స్తోత్రాలు. ఎక్కువగా ఆరాధించినట్లుగా అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు మా జీవితాల్లో మీరు జరిగించండి. మా ద్వారా మీరు మహిమను పొందండి, మా ద్వారా మీరు ఘనత తెచ్చుకోండి. వచ్చిన బిడ్డలను మమ్మలను మీరు దీవించి బలపరచండి. ఇంతవరకు సహాయపడ్డారు, ఇంకా మిగిలిన సమయం అంతా దీవెనకరంగా చేయమని యేసు ప్రభువారి పేరట స్తుతించి ఘనపరిచి ఈ ఆరాధన మీకు అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి ప్రియులారా. ఈ సమయంలో దేవుని వాక్యమును మనం విందామండి. మన ప్రియులు ఉండమట్ల శేఖర్ గారు వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. దేవుని వాక్యాన్ని మనం విందాం.